సచివాలయ కార్యదర్శులు ప్రతిరోజు హాజరు నమోదు తప్పక చేయాలని ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం నగరంలోని కెనడీ నగర్లోని 12, 13వ వార్డు సచివాలయాలను, డి అడిక్షన్ సెంటర్ను తనిఖీ చేశారు. సచివాలయాల్లో సిబ్బంది హాజరు నమోదును పరిశీలించి ప్రజల వద్ద నుండి ఎలాంటి వినతులు వస్తున్నాయని తెలుసుకున్నారు. హాజరు నమోదు, కార్యాలయం విధుల రిజిస్టర్ను పరిశీలించారు. డి అడిక్షన్ సెంటర్ సిబ్బందితో మాట్లాడారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న అన్ని విభాగాల కార్యదర్శులు ఖచ్చితంగా హాజరు నమోదు చేయాలని తెలిపారు. ఏదైనా ఫీల్డ్కి వెళ్ళినా మూవ్మెంట్ రిజిస్టర్లో నమోదు చేయాలని తెలిపారు. సమస్యలతో వచ్చిన ప్రజలతో మాట్లాడి వాటిని వీలైనంత మేరకు పరిష్కరించాలన్నారు. అలా కాని పక్షంలో మీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని తెలిపారు. మత్తు వ్యసనాల చికిత్స కేంద్రం సెంటర్ను పరిశీలించి ఆన్లైన్లో నమోదు చేసిన వివరాలను పరిశీలించారు. ఈ సెంటర్కు వచ్చేవారికి నాణ్యమైన చికిత్స అందించాలని తెలిపారు. మరోసారి మత్తు పదార్థాలు వినియోగించకుండా పరివర్తన తీసుకురావాలని తెలిపారు. వారి వారి విధులను నిబద్ధతతో నిర్వహించాలని సూచించారు. కమిషనర్ వెంట municipal health officer doctor Yuva Anvesh Reddy, సచివాలయ కార్యదర్శులు, డి అడిక్షన్ సెంటర్ సిబ్బంది ఉన్నారు.